పహల్గామ్ ఉగ్రదాడి నేపథ్యంలో తదనంతర చర్యలు, దేశ భద్రతకు సంబంధించిన పరిస్థితులపై చర్చించేందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మంగళవారం ఉన్నత స్థాయి సమావేశం నిర్వహించారు. ఢిల్లీలోని పిఎం క్యాంప్ ఆఫీసులో జరిగిన ఈ కీలక భేటీలో పలు కీలక అంశాలపై విస్తృత చర్చ జరిగింది. వివరాల్లోకి వెళ్తే, ప్రధాని మోడీ నివాసంలో సుమారు గంటన్నర పాటు సాగిన ఈ కీలక సమావేశానికి రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్, chief of defence staff general Anil Chauhan తో పాటు త్రివిధ దళాల అధిపతులు, ఇతర కీలక భద్రతా అధికారులు హాజరయ్యారు. ఈ సమావేశం సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మాట్లాడుతూ భారత సాయుధ బలగాల శక్తి సామర్థ్యాలపై తనకు పూర్తి విశ్వాసం ఉందని అన్నారు. ఉగ్రవాదాన్ని సమూలంగా నిర్మూలించడమే జాతీయ సంకల్పమని మోడీ ఈ సందర్భంగా స్పష్టం చేశారు. దీనికోసం అవసరమైన అన్ని చర్యలు తీసుకోవడానికి తాను భారత సైన్యానికి పూర్తి స్వేచ్ఛను ఇస్తున్నట్లు ఆయన ప్రకటించారు. అంతేకాదు, పహల్గాం దాడికి పాల్పడిన వారికి తగిన రీతిలో ప్రతి చర్యతో బదులిస్తామని కూడా ప్రధాని మోడీ ఈ సందర్భంగా పునరుద్ఘాటించారు.